హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 11వ భాగం వినండి. రవి ఆదిత్యని డైరెక్టర్ దగ్గర తీసుకువెళ్తానన్నాడు కదా, అక్కడి నుండి కొనసాగింపు. ఇద్దరు డైరెక్టర్ దగ్గర కూర్చుని ఉన్నారు. ఆదిత్య, నేను చెప్పేది విను. నీ క్యారెక్టరు హీరో ఫ్రెండ్, ఒక 5 నిమిషాలు ఉంటుందంతే. షూటింగ్ అయ్యాక మళ్ళీ గొడవ చేస్తే కుదరదు. ఇది కూడా మీ నాన్నగారు కాళ్ళవేళ్ల పడ్డారని ఇస్తున్నాను అన్నాడు విశాల్. తండ్రి వంక చూశాడు ఆదిత్య. మాట్లాడొద్దు అన్నాడు తలాడించాడు రవి. ఆదిత్యకు వస్తున్న కోపానికి ఆ డైరెక్టర్ చెంప పగలాలి. అసలే ఒక ముద్ర పడింది, దాని నుండి బయటపడకుండా ఇంకోటి అంటే కష్టం. లైఫ్లో హీరో అవలేను అనుకుని కంట్రోల్ చేసుకుంటున్నాడు కోపాన్ని. ఏంటాదిత్య మాట్లాడట్లేదు? ఇండస్ట్రీలో అందరికీ తెలుసు నువ్వు యశస్వికి ఫస్ట్ హీరో తన మూవీలో అని రాసిచ్చింది. అందుకే నీకు ఫ్రెండ్ క్యారెక్టర్ ఇచ్చాను. మిగిలిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడు, అది కూడా ఇవ్వరు అన్నాడు విశాల్. కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు కోపాన్ని. అంటే నాకు భిక్ష వేస్తున్నారు అన్నాడు ఆదిత్య. దాన్ని నువ్వు భిక్ష అనుకుంటావో నీకు వచ్చిన అవకాశం అనుకుంటావో నీ ఇష్టం అన్నాడు. అంటే ఈ పాత్రను నేను చేసి జనానికి నచ్చితే నాకు సినిమాలో ఛాన్సులు వచ్చే అవకాశం ఉందా అన్నాడు. కష్టం, అందరికీ పెద్ద మనసు ఉండదు కదా, నాకు తెలిసి నీకు అవకాశం ఎవరు ఇవ్వరు అన్నాడు విశాల్. సరే సరే, నేను మళ్ళీ కలుస్తాను అని లేచి నిలబడ్డాడు ఆదిత్య. మీ వాడికి కోపం తగ్గిపోయిందన్నారు, ఇంకా ఎక్కడ తగ్గింది? చూసుకోండి రవి గారు, ఇలా మీరు అందరి దగ్గరికి తీసుకువెళ్తే ఉన్న పరువు కూడా పోతుంది అన్నాడు విశాల్. విశాల్ దగ్గరికి వెళ్ళి ముఖంలో ముఖం పెట్టి, నేను కోపం తగ్గించుకున్నాను కనుక నువ్వు ఇలా ఉన్నావు, లేదంటే ఈ పాటికి నువ్వు హాస్పిటల్లో ఉండేవాడివి అని తిరిగి చూడకుండా బయటకు వచ్చేశాడు ఆదిత్య. తండ్రి వచ్చే వరకు కూడా వెయిట్ చేయలేదు, నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. సడన్గా పక్కన బండి ఆగింది. తమ్ముడు, నేను నీ కోసం వెతుకుతుంటే నువ్వేంటి నడుచుకుంటూ వస్తున్నావు అన్నాడు బైక్ మీద ఉన్న మాధవ్. మాధవ్ని చూసిన వెంటనే కోపాన్ని మర్చిపోయి, నువ్వెప్పుడొచ్చావు జైలు నుండి అన్నాడు. 2 రోజులైంది తమ్ముడు, మీ ఇంటికి వెళ్ళాను. మీ ఇంటి దగ్గరేమో నువ్వు ఇంటికి రాలేదు అన్నారు. సరే అని అలా వెతుకుతుంటే కోర్టులో నీ తరపున మాట్లాడిన వాసంతి గారు ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళాను. ఆవిడే చెప్పారు నీ గురించి. నువ్వు కనపడ్డాక ఫోన్ చేయమన్నారు, చెయ్యనా అన్నాడు మొబైల్ తీస్తూ. ఇప్పుడు కొంచెం మనసు బాలేదు, కొద్దిసేపు ఉండి చేద్దాం, అలా ఎక్కడికైనా తిరిగి వద్దాం అంటూ మాధవ్ వెనుక బండెక్కాడు. ఇద్దరూ వెళ్తుంటే, ఏమైంది తమ్ముడు, నీకేదైనా బాధ ఉంటే నాతో చెప్పు, నేను తీర్చలేకపోవచ్చు కానీ నీ బాధ తగ్గుతుంది కదా అన్నాడు మాధవ్. ఏం చెప్పమంటావు, హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ ఇచ్చారు నాకు. అది కూడా మా డాడీ కాళ్ళ వేళ్ళ పడి నా కొడుక్కి ఏదో ఒక రకంగా సంపాదించాలి అని పట్టుకుని ఏడిస్తే ఇచ్చారట అన్నాడు. ఆ గొంతు నిండా ఉక్రోషం.
ఆడేవాడు తమ్ముడు నీ క్యారెక్టర్ ఇవ్వడానికి, మనమే ఓ సినిమా తీస్తే పోలే అన్నాడు మాధవ్. బయట నుండి చూడటానికి సినిమా తీయడం ఈజీ అనిపిస్తుందన్నా, చాలా కష్టం. డబ్బు ఉండాలి, డైరెక్ట్ చేయటానికి టాలెంట్ ఉండాలి, సరైన యాక్టర్స్ దొరకాలి. అది చాలా పెద్ద ప్రాసెస్. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా అన్నాడు. అందుకే తమ్ముడు నేను చెప్పేది, చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కనుక నీకే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఒక ఇంటికి వెళ్తున్నాం అన్నాడు మాధవ్. ఎవరిల్లు? నువ్వు కూడా ఎవరైనా డైరెక్టర్ దగ్గర తీసుకువెళ్తున్నావా నన్ను అన్నాడు ఆదిత్య. నిన్ను తక్కువ చేసే చోటికి ఎక్కడికి నేను తీసుకువెళ్ళను తమ్ముడు అని ఓ గేటెడ్ కమ్యూనిటీలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ ఒక విల్లా దగ్గర ఆపి ఇద్దరూ లోపలికి వెళ్ళారు. ఇక్కడ కిచెన్ ఎక్కడుంది అంటూ లోపలికి వెళ్ళి, తమ్ముడు ఏం చేయమంటావు అన్నాడు మాధవ్. ఈ ఇల్లు ఎవరిది? నీదేనా? నీకు వంట చేయడం వచ్చా? నీకింత పెద్ద ఇల్లుందా అన్నాడు ఆదిత్య. అమ్మో, ఇన్ని ప్రశ్నలే. ఇది వాసంతి మేడంది. మేడం నేను ఇక్కడ ఉండమన్నారు, నీకు అసిస్టెంట్గా నన్ను పెట్టారు. కాదని చెప్పక తమ్ముడు, ఏవో చిన్న చిన్న దొంగతనాలు చేసి పొట్ట పోసుకుంటున్నాను నేను. నాకు మంచి అవకాశం ఇది, నీ కూడా తిరగొచ్చు, నాకు మంచోడినయ్యే ఛాన్స్ ఇవ్వచ్చు కదా అన్నాడు మాధవ్. ఏదో ఒక రోజు 2 రోజులు అంటే పర్లేదు, మనం ఎన్నాళ్ళు ఉంటాం ఇక్కడ, బాగోదు కదా అన్నాడు ఆదిత్య. అలా ఏం లేదు, ఈ ఇల్లు ఎవరూ వాడట్లేదట, కావలసినవన్నీ ఈ ఇంట్లోనే ఉన్నాయి. నువ్వెక్కడ కనపడితే అక్కడి నుండి నిన్ను తీసుకుని ఈ ఇంటికి వచ్చి నన్ను ఫోన్ చేయమన్నారు. ఒకసారి మాట్లాడు తమ్ముడు, ఆవిడ చాలా మంచిది అన్నాడు. అందుకే భయమేస్తుంది. ఆవిడకి ఒక చెల్లెలు కూడా ఉన్నారు. అక్క చెల్లెలు ఇద్దరూ చాలా మంచివాళ్ళు. పాపం చాలా సఫర్ అవుతున్నారు. మనం వాళ్ళతో తిరుగుతూ లేదా వాళ్ళ ఇంట్లో మనం ఉంటూ ఉంటే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది అన్నాడు ఆదిత్య. అలా ఎందుకు అనుకోవాలి? నేను ఈ ఇంటికి నీకు రెంట్కి ఇచ్చాననుకో, అలాగే చెప్పు అందరికీ అంటూ లోపలికి వచ్చింది వాసంతి. మేడం మీకు తెలిసిందా మేము ఇక్కడికి వచ్చామని అన్నాడు మాధవ్. నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? ఆదిత్య కనిపించాక ఫోన్ చేయమన్నానా అంది మాధవ్తో వాసంతి. మీరు మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చారా అన్నాడు ఆదిత్య. అలా ఏం లేదు, ఇక్కడ అన్నీ పెట్టించమన్నాను. ఇంట్లో అసలు సరుకులన్నీ వచ్చాయా లేదా చూద్దామని వచ్చాను. మీకు కావలసినవి ఇంట్లో ఉంటాయి, హాయిగా ఒక 2 రోజులు ఫుల్గా తినేసి పడుకో, ఆ తర్వాత దీని గురించి ఏం చేయాలో ఆలోచిద్దాం అంది. లేదక్కా, నా తల పగిలిపోతోంది, ఏదో ఒకటి చెయ్యాలి. చిన్నప్పటి నుండి హీరో అవ్వాలి అన్నదొక్కటే నా మైండ్లో ఉంది. ఇప్పుడు అదే జరగట్లేదు అంటే నేను ఇంకేం చేయగలను?
సినిమాయే ఊపిరిగా అదే ప్రాణంగా పెరిగానక్క, సినిమా తప్పించి ఇంకేమీ రాదు నాకు అన్నాడు నిరుత్సాహంగా. అందుకే అదే చెయ్యి, నిన్నేమింకేమీ చేయమనట్లేదు. 2 రోజులు ప్రశాంతంగా కూర్చుని నీ లైఫ్లో ఇప్పటి వరకు జరిగినవన్నీ ఒక కథలా రాసేయ్ అంది. అక్క, నాకు అలవాటు లేనివి చెప్తున్నావు. నేను నటించడం అంటే నటిస్తా, కానీ ఈ కథలు రాయడం, డైరెక్షన్ చేయడం నాకు కొంచెం కష్టమే అన్నాడు. చిన్నప్పుడు షూటింగ్లో నువ్వు డైరెక్టర్కి ఈ షాట్ ఇలా తీస్తే బాగుంటుంది అని చెప్పేవాడివి అని చెప్పుకునేవారు అంది. చెప్పడం వేరు, తీయడం వేరక్క అన్నాడు. సరే ఒక పని చెయ్యి, నేను డైరెక్టర్, మిగిలిన అందరినీ నేను చూసుకుంటాను. సినిమా తీయాలంటే ఏం కావాలి? ఒక కథ అనుకుని ఆ కథకు కావలసిన హీరోని హీరోయిన్ ఎలా సెట్ చేసుకోవాలి, సినిమా తీయడానికి మనకు ప్లేస్లు ఎలా వెతుక్కోవాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ రాసివ్వు నాకు అంది. అక్క, డబ్బులు పెడుతున్నావు, నన్ను నమ్ముకుని పెడితే ఉన్నవన్నీ పోగొట్టుకుంటే నన్ను నేను క్షమించుకోలేను అన్నాడు. ఒక పని చేద్దాం, నీ చిన్నప్పుడు మీ మమ్మీ డాడీ నిన్ను సినిమాల్లోకి ఎలా ఎంకరేజ్ చేశారు, నువ్వు ఎలా సినిమాల్లోకి వచ్చావు, ఇదంతా ఒక చిన్న కథలా రాసివ్వు, ఏదైనా చిన్న షార్ట్ ఫిల్మ్లా తీద్దాం, బాలనటుడిని ఎవరైనా హీరోగా తీసుకుందాం అంది. అక్క ఒకసారి మళ్ళీ చెప్పు అన్నాడు ఉత్సాహంగా ఆదిత్య. చిన్నపిల్లల సినిమా తీసి అందులో మెయిన్ క్యారెక్టర్ అంటే కథకి హీరో వాళ్లే కదా అంది. అవునవును, అంటే మరి నేను హీరోగా చాలాసార్లే చేసినట్టు, మెయిన్ లీడ్లో చాలా సినిమాలు చేశాను అన్నాడు ఆదిత్య ఉత్సాహంగా. అది కరెక్టే, కానీ నువ్వు సైన్ చేసినప్పుడు డేట్ కూడా ఉంటుంది కదా, దాన్ని బట్టి కూడా వాళ్ళు ఆర్గ్యూ చేయొచ్చు అంది. నేను సైన్ చేసినప్పుడు డేట్ వెయ్యలేదక్కా అన్నాడు. నువ్వెప్పుడు సైన్ చేశావు అంది. నాకు 17 ఉంటాయి అప్పటికి అన్నాడు. వాడు అమాయకుడు కాదు ఆదిత్య, నువ్వు డేట్ లేకుండా సైన్ చేసి ఇచ్చినా పేపర్స్ నువ్వు జైలుకి వెళ్లే ముందు రాసి ఇచ్చినట్టు రిజిస్టర్ చేసి ఉంటాడు. అప్పటికి నీకు మైనారిటీ తీరినట్టు ఉంటుంది. ఒకవేళ లేకపోయినా వాడు నీ డేట్ ఆఫ్ బర్త్ని కూడా మేనేజ్ చేయగలడు అంది. నేను ఎలా అయినా హీరో అవ్వాలక్క, దానికి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఈ కథలు రాయడం, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు. ఇప్పుడు నువ్వు ఒక దారిలో వెళ్తున్నావు, ఆ దారిలో దారికడ్డంగా చాలా ముళ్ళున్నాయి. అప్పుడు ఎలా చేస్తావు? ఆ ముళ్ళన్నీ ఏరుకుంటూ కూర్చుంటావా? అదే ఒక కంపనుకో, ఆ కంపను పక్కకు లాగేసి వెళ్ళిపోతావు. అవి విడివిడిగా ఉన్న ముళ్ళంటే అవన్నీ ఏరుకుంటూ కూర్చుంటే నీ లైఫ్ అంతా అక్కడే స్పాయిల్ అయిపోతుంది అంది. ముళ్ళన్నా కానీ భయపడినక్క తొక్కుకుంటూ వెళ్ళిపోతాను అన్నాడు. ముళ్ళన్నీ గుచ్చుకుంటే కాళ్ళకి రక్తం కారుతూ ఉంటుంది. ఆ ముళ్ళు కాళ్లల్లో ఉండి సలుపుతూ నిన్ను అడుగు వెయ్యనివ్వదు అంది వాసంతి. అందుకని ముళ్లకు భయపడి అడుగు వేయకుండా ఏరుకుంటూ కూర్చోవాలా, అది నా వల్ల కాదు అన్నాడు. అదే నేను చెప్పేది.
వాడికి భయపడి నీ ప్రయాణం ఆపకు. పక్కనే ఇంకో దారి ఉంటుంది చూడు, ఆ దారిలో నుండి వెళ్తూ నువ్వు అనుకున్న దారిలోకి వెళ్ళు. అలా వెళ్ళటానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ నువ్వు అనుకున్న దారిలో వెళ్ళగలుగుతావు కదా అంది. మేడం, మీ మాటల్లో కల్పించుకుంటున్నాను అనుకోకపోతే దొంగతనాల్లో నాకు అనుభవం ఉంది. నేను ఆ యశస్వి గాడి ఇంటికి వెళ్ళి ఆ కాగితాలు దొంగిలించుకురానా అన్నాడు. దొంగతనానికి ఇంట్లోకి వెళ్ళి వెతకడానికి నాకు తెలిసి ఇంట్లో ఉండకపోవచ్చు. వాడింటికి వెళ్ళేదే తక్కువ. వాడు ఎక్కడుంటాడో ఎవరింట్లో ఉంటాడో అందరికీ తెలిసిందే కదా అంది వాసంతి. అక్క, యశస్వికి ఓ కూతురుందనుకుంటా. ఆ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేస్తే ఆ పేపర్స్ ఆ ఇంట్లో ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు అన్నాడు ఆదిత్య. అప్పుడు వాడికి మనకి తేడా ఏముంటుంది? ఆడవాళ్ళని అడ్డు పెట్టుకుని పనులు చేయించుకోవడమా అంది వాసంతి. నేను అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేసి ఆడవాళ్ళతో ఎంత మర్యాదగా ఉండొచ్చో వాడు బయటకు వచ్చేసరికి చూపిస్తాను. మాధవ్, నాకు ఒక పని చేసి పెట్టు. ఆ అమ్మాయి ఏ స్కూల్లో చదువుతోంది, వాళ్ళు ఎక్కడుంటారు, ఈ డీటెయిల్స్ అన్నీ నువ్వు నాకు కనుక్కొని చెప్పగలవా అన్నాడు ఆదిత్య. ఒక్కరోజు టైం ఇవ్వు, మొత్తం అన్నీ కనుక్కొని చెప్తాను అన్నాడు మాధవ్. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.